నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రేషన్ మాఫియా విచ్చలవిడిగా ప్రభుత్వ రేషన్ డిపోలకు సంబంధించిన రేషన్ని లూటీ చేస్తున్నారనేది రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా చర్చ జరుగుతుంది. పేద ప్రజలకి నెలవారీ రేషన్ ఇచ్చి ఆ కుటుంబాలకి అండగా ఉండాలనేది ప్రభుత్వాల ఆలోచన. కానీ దీంట్లో కొంతమంది దోపిడీదారులు తయారయ్యారు. మరి ఈ యొక్క రేషన్ బియ్యాన్ని, నెలవారీ పంపిణీ చేయవలసిన బియ్యాన్ని కొన్ని చోట్ల నిల్వ ఉంచుకుని ఆ రేషన్ని బ్లాక్ మార్కెట్కి తరలించడంలో పెద్ద ముఠ, ఒక రాకెట్ అయితే రాష్ట్రంలో అనేక జిల్లాల్లో పనిచేస్తుంది. ఈ ముఠాని చాకచక్యంగా పట్టుకోవడానికి అనేక రకాలు ప్రభుత్వ సంస్థలు ఉన్నప్పటికీ కూడా మరి ఆ ప్రభుత్వ సంస్థలో విజిలెన్స్ శాఖ అక్కడక్కడ మచ్చు తునకగా తనిఖీలు చేస్తారు, అరెస్టులు అంటే కేసులు నమోదు చేస్తారు. అంతటితో ఆ రోజు గవర్నమెంట్కి వెళ్ళాల్సిన రిపోర్ట్ ఇచ్చేస్తారు. ప్రతి చోట కూడా ఇదే విధంగా ఇష్టం వచ్చినట్టుగా ఈ యొక్క రేషన్ బియ్యాన్ని అమ్ముకోవటం. మరి ఏపీలో ప్రభుత్వం 2,14,000 మంది పైబడి ఉచిత బియ్యాన్ని, అంటే ఉచితం కంటే ఆ రేషన్ బియ్యాన్ని పేద ప్రజలకు అందిస్తుంది. దాదాపుగా 920 కోట్ల రూపాయలు ప్రభుత్వాలు ఖర్చు చేస్తున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి కేజీ 43 రూపాయలకు మాత్రమే ప్రభుత్వాలు డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టింది. కానీ ఈ బియ్యాన్ని ఏమైతే చౌక డిపోల్లో ఉంటున్న బియ్యాన్ని మరి కొంతమంది దళారులు ఏకమయ్యి 11 రూపాయలకి కొని 40 రూపాయలకు అమ్ముకోవటం, 29 రూపాయలు లాభం పొందడం ఈ దళారుల యొక్క ప్రధాన సంపద. మరి ఈ దళారుల రేషన్ దోపిడీదారులని అరికట్టడం సాధ్యమేనా అంటే సాధ్యం కాదు అనేది కొంతమంది ముఠ ఛాలెంజ్ చేసి చెప్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఎక్కడికక్కడే ఎవరైతే ఈ రేషన్ మాఫియా పైన కన్నుపడుతుందో వాళ్ళకి కావలసిన మామూళ్ళు ఎప్పటికప్పుడే చెల్లిస్తున్నాం కాబట్టి మా జోలికి ఎవరు రారు అనే భావంతో ఉన్నారు. చాలామంది రేషన్ మాఫియాలో కీలకమైన వ్యక్తులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరి వీళ్ళంతా కూడా ఎక్కడికక్కడే ఒక టీములు పెట్టుకుంటారు. ఒక్కో చోట నుండి నైట్ టైం ఒక పలానా ట్రాన్స్పోర్ట్లో ఒక కోడు పెట్టుకుని పలానా ప్రాంతానికి వస్తుంది ఇన్ని బస్తాలు, ఒక 2 లారీలు, లేకపోతే ఇన్ని టన్నులు వస్తుందని చెప్పి ఒక ఇండికేషన్ అంతర్గతంగా వారి టీంలోని సభ్యులకి ఇస్తారు. వారు అక్కడి నుంచి ఆ యొక్క లారీల్ని ఎక్కడ రిసీవ్ చేసుకోవాలి, ఈ యొక్క రేషన్ బియ్యంని ఎక్కడ అక్రమంగా విక్రయించాలి అనేది ఒక ప్లానింగ్ పెట్టుకుని చేస్తుంది ఈ రేషన్ దళారుల ముఠ. మరి వీటిని అరికట్టవలసిన అధికార యంత్రాంగం ఏం చేస్తుంది అంటే అరికట్టడం సాధ్యపడుతుంది, కానీ దృష్టి పెట్టడంలో లోపం ఉందనేది బయట జరుగుతున్న చర్చ. మరి రేషన్ డిపో ప్రతి నెల ప్రభుత్వం నెలాఖరికి వారికి ఏమైతే ఇండెంట్ ఉంటుందో ఆ ఇండెంట్ ప్రకారం రేషన్ బియ్యాన్ని ఆయా స్టాక్ పాయింట్ నుండి డీలర్స్కి రెవెన్యూ డిపార్ట్మెంట్ డీలర్స్కి చేరతాయి. వచ్చిన తర్వాత ఈ రేషన్ బియ్యం ఎన్ని కేజీలు విక్రయాలు జరిగాయి అంటే, విక్రయాలు మీన్స్ ఎన్ని కేజీలు ఎంతమందికి లబ్ధిదారులకు అందించారు, ఎన్ని రేషన్ కార్డులకు అందించారు, ఒక లెక్క ఉంటుంది. దీంట్లో కూడా కొలతల్లో కూడా గారడీ కూడా ఉంటుంది, రకరకాల కొలతలు వేస్తారు. ఆ విధమైన లాభాలు పొందుతూనే మళ్ళీ మిగిలిన రేషన్ బియ్యాన్ని బ్లాక్ మార్కెట్లో కొంతమంది రైస్ మిల్లర్స్ కూడా అమ్మకాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. వీటన్నిటి తక్కువ రేటుకి అమ్ముకుంటారు, ఎక్కువ లాభానికంటే రేషన్ డీలర్స్ కూడా, రేషన్ సంబంధించిన రైస్ మిల్లర్స్ కూడా వాటిని మళ్ళా ఆ యొక్క మిషన్లో వారికి కావాల్సిన రీతిలో చేసిన తర్వాత వాటిని మళ్ళీ మార్కెట్లోకి, ప్రైవేట్ మార్కెట్లో ప్రైవేట్ షాపులకి కేజీ ఆ యొక్క రైస్ని బట్టి వారి యొక్క ఏవైతే ఆ మిల్లులో ఉపయోగిస్తారో ఆ వచ్చిన నాణ్యతను బట్టి రేట్లు కూడా నిర్ధారిస్తారు రైస్ మిల్లర్స్. ఇది ఒక పెద్ద స్కామ్ నడుస్తుంది రైస్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో. పేదలకు అందవలసిన రైసు పక్కదారి పడుతున్నా కూడా మరి అధికార యంత్రాంగం పట్టించుకోవాల్సిన సివిల్ సప్లై శాఖ అధికారులు ఏం చేస్తున్నారని కూడా ప్రజల నుండి బాహాటంగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఏదో కంప్లైంట్ ఇస్తే మామూలుగా అప్పటికప్పుడు హడావుడిగా వెళ్ళి హడావుడి తనిఖీ చేసినట్టు చేయడం, తర్వాత షరా మామూలే. మరి రేషన్ మాఫియాని ఎదుర్కోవడానికి ఎవరి వల్ల కాదు, ఎక్కడ ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరెవరిని ఎలా మేనేజ్ చేయాలి అనేది రేషన్ మాఫియాకి పెద్ద తెలిసిన విద్య అని చెప్పి అంటారు. మరి ఇదే పరిస్థితి కొనసాగితే మరి ప్రభుత్వం సంకల్పించిన ఈ పేద ప్రజలకు ఏమైతే బియ్యం ఇవ్వాలని చెప్పి అనుకుని ఈ పాలసీని అమలు చేస్తుందో, మరి కొంతమంది చిత్తశుద్ధి లేని పరిస్థితి వల్ల ఈ యొక్క రేషన్ మాఫియా రెచ్చిపోతూ వాళ్ళకి కావాల్సిన రీతిలో క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు వివిధ కేడర్లో ఉన్న వారికి రేషన్ మాఫియా తన వంతు సహకారం అనేక రకాలుగా అందిస్తున్న కారణంగానే మాఫియా జోలికి రావాలంటే ఎవరైనా ఆలోచించే వస్తారు తప్ప కంగారు పడి రారు అనేది మరి ఈ మాఫియా ధైర్యంగా బాహాటంగా చాలా సందర్భాల్లో చెప్తున్నారని మనకున్న సమాచారం. మరి ఏదేమైనా ప్రస్తుతం ఈ రేషన్ మాఫియాని ప్రభుత్వం కూడా ఇవాళ రేషన్ మాఫియా విచ్చలవిడిగా పనిచేస్తుందని చెప్పి ఒక పక్క ప్రభుత్వానికి సంబంధించిన మీడియాలో కూడా కథనాలు వస్తున్నాయి. అంటే ఈ రేషన్ మాఫియా రెచ్చిపోతుందనే విషయం ప్రభుత్వానికి చెప్పకనే చెప్తున్నారా, ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్తున్నారా? అంటే ఖచ్చితంగా రేషన్ మాఫియా దోపిడీ ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచేస్తుంది, పేద ప్రజలు పొట్ట కొడుతుంది, లక్షల కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చుకుంటున్నారు ఈ యొక్క రేషన్ మాఫియా అని చెప్పి ఇప్పటికే రకరకాలుగా నివేదికలు అందినా కూడా ప్రభుత్వం ఎందుకు మనకెందుకు మనకు అనవసరం అన్నట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తుందని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం రేషన్ మాఫియాని అరికట్టడానికి విజిలెన్స్ విభాగాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా ఏదో తూతు మంత్రంగా తనిఖీలు చేసామని ఎవరైనా ఫోన్ చేసి పక్క ఎవిడెన్స్ అడ్రస్ చెప్తే తప్ప వీళ్ళు వెళ్ళి ర్యాండమ్గా తనిఖీలు చేయడం కానీ, స్టాక్ ఎందుకు అడిషనల్గా ఉంది, స్టాక్ రికార్డులో ఏముంది, ఎన్ని కేజీలు ఉండాలి, ఎన్ని ఉన్నాయని చెప్పి కనీసం స్టాక్ రేషన్ షాపులకు వెళ్ళి తనిఖీలు చేసి పరిశీలించిన దాఖలాలు విజిలెన్స్ డిపార్ట్మెంట్లో లేదనేది చాలామంది చర్చించుకుంటున్నారు. మరి ఇప్పటికైనా విజిలెన్స్ కానీ ఏమైతే సంస్థలు ఉన్నాయో, రెవెన్యూలో వివిధ విభాగాలు ఉన్నాయో, మరి ఈ యొక్క రేషన్ మాఫియాని కట్టడి చేయడానికి రంగంలో దిగిపోతే సామాన్యుడు నష్టపోయే పరిస్థితి, డొంక తిరుగుడా, లేదంటే ఈ మాఫియాలో ఉన్న ముఠా అంతా కూడా లక్షల కోట్ల రూపాయలు దోపిడీ చేసే అవకాశం ఉంది, ప్రజాధనాన్ని లూటీ చేసే అవకాశం ఉంది. మరి ప్రభుత్వంలోని ఆయా జిల్లాలోని సివిల్ సప్లై అధికారులు కూడా ఆఫీసులకే పరిమితం కాకుండా మరి వాళ్ళపైన కూడా రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. వీళ్ళంతా కూడా కొన్ని తెలిసి కొన్ని తెలియక చేస్తున్నారంటే కొన్ని అన్ని విషయాల్లో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలిసే ఉంటున్నాయని కూడా ఏమైతే రేషన్ మాఫియా ఉందో బహిరంగంగానే చెప్తున్నారు. అంటే ఎవరు వత్తాస్తో ఈ రేషన్ మాఫియా రెచ్చిపోతుంది, అధికారులు ఎవరు దీనికి బాధ్యత వహించేది ఎవరు, ఈ విధంగా జరిగితే సామాన్య నష్టపోయే పరిస్థితి లేదా అని కూడా $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఏదేమైనా ఈ రేషన్ మాఫియాని అరికట్టే విషయంలో ప్రభుత్వ వైఖరి, ముఖ్యంగా జిల్లాల్లో అధికార యంత్రాంగ వైఖరి ఎలా ఉంటుందో చూడాలి మరి.